ఎట్టట్టా అని తక్క ఏంది తిక్క అర్థం అవట్లేదా ఓసారి ఈ వీడియో చూడండి వంద మూడు వందల యాభై ఏడు వందలు యానం పాటలు పాడుకుంటున్నారు అర్థమవుతుందా ఓసారి ఒకవేళ కావాలనుకోండి ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకుని దానికి ఒక హండ్రెడ్ రూపీస్ హైట్ బట్టి హైట్ అబౌవ్ త్రీ ఫీట్ టు సిక్స్ ఫీట్ అనుకోండి దానికి ఏంటంటే ఇకో ఫ్రెండ్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అలాంటివి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ అయితే చాలా మందికి కోపం తెప్పిస్తుంది ఎస్పెషల్లీ ఏంటంటే పొలిటికల్ పార్టీ వాళ్ళకి కోపం తెప్పిస్తుంది అనమాట అందులోనూ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ ఇప్పుడు మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారు మాట్లాడారనమాట వెరీ అన్ఫార్చునేట్ ఏంటంటే ఈ అలయన్స్ ప్రభుత్వంలో మా పార్టీ కూడా ఉంది బీజేపీ అయినా సరే నేను తప్పుని తప్పు అని ఖండించి తీరతాను ఎందుకంటే నాకు పార్టీ కంటే ముందు దేశం ధర్మం అందులోనూ నా హిందూ ధర్మం నాకు తెలియకడు ప్రతి వాళ్ళకి హిందూ పండుగల మీద పడి ఏడవడమే తప్ప ఇంకా వేరే పని లేదా ఏమ్మా అనిత గారు ఏంటమ్మా పాటలు గణేష్ మండపాలలో పెడితే వంద రూపాయల అడుగు అడుగుకి మూడు వందల యాభై రూపాయల ఎకో ఫ్రెండ్లీ గణేషకి ఓ పని చేయండి మామూలుగా మనకి చాలా మంది చనిపోతూ ఉంటారు రోజుకి వాళ్ళ మీద అంత కొంత చిల్లర చల్లుతూ ఉంటారు సో మీరు చెప్పండి ఇది కొంచెం చిల్లర కాదు ఇట్లా ఇంత ఒక కిలోమీటర్ అయితే వంద రూపాయలు చల్లండి ఆ ఇట్లా రెండు మూడు కిలోమీటర్లు అయితే మూడు వందల యాభై రూపాయలు చల్లండి మేము ఏరుకుంటాం వచ్చి మా స్టాఫ్ ని పంపిస్తామని పెట్టండి చాలా బాగుంటుంది మనకి ఏదైనా కష్టం వస్తే భగవంతుడు చూసుకుంటాడు అంటే ఆ భగవంతుడికే ఈ రోజు కష్టం పెడుతున్నారు మీరు ఏం ప్రతి ఒక్కలకి హిందూ పండుగలు హిందూ పండుగలు వస్తే చాలు అసలు మీకు ఎందుకు ఇంత కడుపుమంటాం అసలు మాకు నిజంగా అర్థం కాదు ఇదే రూల్ మీరు క్రిస్టియన్స్కి పెట్టండి ఇదే రూల్ మీరు కి పెట్టండి తర్వాత హిందువులకు కూడా పెట్టండి మేము ఏమైనా అందరికీ సమ సమానంగా రూల్స్ పెట్టండి రోజుకు ఐదు సార్లు నమాజ్ చేస్తూ ఉంటారు కదా వాళ్ళకి ఎప్పుడన్నా రూల్స్ పెడతారా మరి వాళ్ళకు కూడా నమాజ్కి వంద రూపాయలు అని పెట్టాలి కదా గణేష్ మండపాల దగ్గర సాంగల్కి వంద రూపాయలు ఏంటి లేకపోతే క్రిస్టియన్స్ అర్ధరాత్రులు కూడా పెడుతూ ఉంటారు కదా నేను ఎవరిని కించపరచట్లేదు ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి మనం తిట్టడానికి రెడీ అయిపోతుంటట్లే గాని ఆయన భగవంతుడికి ఏం బోల్డని కష్టాలు వచ్చాయంటూడి మాదిలతో కష్టాలు వస్తే ఏంటి మెడితేడితే ఏంటి నాకేం వాళ్ళకు సేమ్ రూల్స్ అప్లై చేసి మాకు కూడా సేమ్ రూల్స్ అప్లై చేయండి మేము వేస్తాం చిల్లరేస్తాం ఏ ఉంది ఎంతో మందికి అన్నదానాలు చేస్తూ ఉంటారు హిందువులు ఎంతో మందికి ప్రతిరోజు మండపాల దగ్గర ఓ ఎవ్వ బోల్డని ప్రసాదాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి అసలు మా పండగలంటేనే పది మందిని బతికించడానికి ఉండేటటువంటి వ్యవహారం అది ఒక వినాయక చవితి వస్తే మండపాలు వేసేటోళ్ళు ఏంటి మట్టి బొమ్మలు తయారు చేసేటోళ్ళు ఏంటి అసలు ఒకటేంటి అరటి ఇవి అవ్వచ్చు పత్రమ్ముకునేటోళ్ళు కావచ్చు పూలు పళ్ళు ఎన్ని ఎన్ని వ్యాపారాలు బతికిస్తూ ఉంటారు హిందువులు అట్లాంటిది మీ మొహన చిల్లరేయడానికి మా మాకేముంది నేను దాని బిచ్చం వేస్తాం మేము కావాలంటే మండపాల దగ్గర మీరు వచ్చి అడుక్కుంటున్నారు యాక్చువల్లీ చెప్పాలంటే టు బి వంద రూపాయలు మూడు వందల యాభై రూపాయలు అని చెప్పి అడుక్కి మూడు వందల యాభై రూపాయలు మీరు బిచ్చం అడుగుతున్నారు మేము బిచ్చ వేస్తాం ఏముంది మా విగ్రహాల దగ్గర మీరు బిచ్చమెత్తుకుంటుంటే వేయడానికి ఏమన్నా ప్రాబ్లమా నేను ఇప్పుడు ఇలా మాట్లాడాను అనుకో ఇప్పుడు ఎన్వైరన్మెంట్ మీద ప్రామ పుట్టుకొచ్చేస్తుంది చాలా మందికి ప్రకృతి ప్రేమికులు అంటూ మాట్లాడతారు ఆ మీరు మట్టి బొమ్మలు ఆకులు అవన్నీ తీసుకెళ్లి వాటర్లు వేస్తారు మరి వాటి అన్నింటినీ చెరువుల్లోంచి కాలువల్లోంచి వాటిలోంచి వీటిలోంచి బయటకి తీయాలి వాటికి ఎంత శ్రమ అవుతుందో తెలుసా ఎంత పాడైపోతుందో తెలుసా ఎన్వైరన్మెంట్ ఎంత నాశనం అయిపోతుంది అట్లీస్ట్ ఇలాంటి రూల్స్ అన్నా పెడితే సో అప్పుడైనా కేర్ఫుల్ గా ఉండేసేసి తక్కువ తక్కువగా వాడతారు పెద్ద పెద్ద విగ్రహాలు చేయడం మానేస్తారు అలా అని చెప్పేసి విగ్రహాలు చేసే వాళ్ళ కడుపుల మీద కొట్టడానికి ఎన్వైర్న్మెంట్ పేరుతో మేము చాలా సిద్ధంగా ఉంటాము ఈ సమయంలోనే మట్టి బొమ్మలు అమ్ముకునే వాళ్ళ జీవితాలు సంకరానికిచ్చి సర్వనాశనం చేయడానికి ఎన్వైరన్మెంట్ వాటి సేఫ్టీ ప్రకృతి ఆరాధకులు ప్రేమికులు అనేవాళ్ళ మేము అసలు ఎప్పుడు రెడీగా ఉంటాము ఎందుకంటే ఆ రేపు చేసిన అమ్మాయి ఎట్ట చచ్చిపోయిన పర్వాలేదు కానీ రేపిస్ట్ గారికి ఉరి శిక్ష ఇంకో శిక్ష వేస్తే మానవ హక్కులు అని చెప్పి ముందుకు వస్తారు అట్లాంటి ప్రకృతి ప్రేమికులు ఇప్పుడు ముందుకు వచ్చేస్తారు అనమాట అంతే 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 మీరు ఏదంటే అది కరెక్ట్ దానగుణం చేయడంలో హిందూ దేవాలయాలు గాని హిందూ పండగలు గాని ఫస్ట్ నంబర్ వన్ ఉంటారు చిన్న పిల్లలు కూడా వాళ్ళ కిడ్డీ బ్యాంకుల్లో పెట్టుకుంటారు పిగ్గీ బ్యాంక్స్ అవి కూడా పాలగొట్టి తీసుకొచ్చి కావాలంటే ఇస్తారు మీ వాహన పడేస్తారు డబ్బులు అదే ఉంది కాకపోతే అందరికి సేమ్ రూల్ అప్లై చేయండి మీరు ఇలా ఇన్ని సార్లు మైకులు పెడితే లేకపోతే పొగులు మధ్యాహ్నము సాయంత్రం అర్ధరాత్రి పెడితే ఇగో ఇంత డబ్బులు కట్టండి అని రూల్స్ పెట్టండి అందరికి రూల్స్ పెడితే మేము కూడా ఒప్పుకుంటాము మీరు అడుక్కుంటామంటే చెప్తున్నా కదా అయ్యయ్యో మా ఇంట్లో పనిచేసేటోళ్ళు మా దగ్గర వాచ్మెన్లు లేకపోతే చిన్న చిన్న పిల్లలు అందరు తీసుకొచ్చి మీ మొహన్ డబ్బులు పడేస్తారు ఇప్పుడు కాలుతుంది కదా మీకు సిగ్గు శరం ఎప్పుడు చూడు ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన కోటాను కోట్ల రూపాయలు మీ పర్సనల్ అవసరాలకు ఆస్తులకు దేవుడి ల్యాండ్లు అమ్మేసుకుంటూ ఉంటారు దేవుడి నగలు అమ్మేసుకుంటూ ఉంటారు ఎవరెవరో ఇచ్చిన కిరీటాలు అన్ని అమ్మేసుకుంటూ ఉంటారు గుటుక్ కుటుక్కు శ్వాహాలు చేస్తూ ఉంటారు అయి సరిపోనట్టు సిగ్గు లేకుండా దుర్గా నవరాత్రులు వస్తే వినాయక చవితి వస్తే దీనమ్మ సిగ్గు శరం మానం అభిమానం రోషం పోర్షన్ లేకుండా ఒక మినిస్టర్ హోమ్ మినిస్టర్ గారు అయ్యుండి కూడా ఏమో మరి మీకు చంద్రబాబు నాయుడు గారు సలహా ఇచ్చారో మరి దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఓ పర్వాలేదు మనకు డబ్బులు వస్తున్నాయి మన పోలీస్ డిపార్ట్మెంట్ కి ఈ పది రోజులు ఎక్స్ట్రా డ్యూటీ చేసినందుకు నెక్స్ట్ మంత్ వచ్చేటటువంటి దసరా పండగకి దసరా బోనస్లకి శాలరీల కింద పనికొస్తుందేమో వస్తేమో హిందువుల కల్లే దానం చేస్తారు అని చెప్పి మరి అనుకున్నారో ఏమో మరి నాకు తెలియదు ఇప్పుడు నన్ను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చంద్రబాబు నాయుడు ఫ్యాన్స్ టీడీపీ ఫ్యాన్స్ అందరు వేసుకుంటారు సిగ్గు శరం మా బీజేపీ కూడా అలయన్స్ ఉంది ఆంధ్రప్రదేశ్ లో అయినా సరే చెప్తున్నా కదా దేశం ధర్మం తర్వాతే పార్టీ మా బీజేపీ ఎప్పుడేం చెప్తుందో తెలుసా నేషనల్ ఫస్ట్ పార్టీ నెక్స్ట్ అందుకే ఆమె టాకింగ్ అబౌట్ నేషన్ ఈ నేషన్ లో హిందూ ధర్మం నిలబడాలి మీరు అడుక్కోండి వినాయక చవితి వస్తుంది మాకు చందాలు ఇవ్వండి మా పోలీసులను ఎక్స్ట్రా కాపలా పెడుతున్నాము వచ్చే నెల మళ్ళీ దసరా వస్తుంది నవరాత్రులు వస్తాయి దసరాకి బోనస్లు అడుగుతారు మా మేము పేదోళ్ళము మేము పోలీస్ డిపార్ట్మెంట్ కి డబ్బులు ఇచ్చుకోలేకపోతున్నాము దయచేసి చేతులు చాపి అడుక్కుంటున్నాము మీరు దానం చేయండి హిందువులు కోటాను కోట్ల రూపాయలు దానం చేస్తారు తెలుసా కోటాను కోట్లు వంద మూడు వందల యాభై కాదు ఒక్కొక్కరు కావాలంటే పేదోళ్ళు కూడా కూలికెళ్లి ఆ రోజు కూలీ డబ్బులు ఐదు వందలు ఆరు వందలు తీసుకొచ్చి మేము మోహనం వేస్తారు బతకండి అలాగా అడుక్కోండి కావాలంటే మినిస్టర్లు అందరు వచ్చి ప్రతి పండక్కి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా హిందువులారా మాకిట్ట డబ్బులు ఇవ్వండి అని అడుక్కోండి కోట్ల రూపాయలు ఇట్టే ఇవ్వకపోతే నన్ను అడగండి ఇస్తారు మా హిందువులందరూ దానగుణం కలవాళ్ళు కానీ అఫీషియల్ ప్రెస్ మీట్ పెట్టి దానికి వందా దీనికి వందా దానికి నా బొందా అని ఒడుకోద్దు షే మాన్యు షే మాన్యు